తిరిగి ఇంటికి వెళ్తూ. సో అయితే చాలా మంది ఏమంటున్నారంటే అల్లు అర్జున్ జరిగిన సేమ్ ఇన్సిడెంట్ అల్లు అర్జున్కి ఏమో అంత రెస్పాండ్ అయ్యారు, అంత డబ్బులు గుంజారు, బట్ రామ్ చరణ్ మాత్రం దీన్ని సైలెంట్ గా తొక్కేస్తున్నారని మాట్లాడుతున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
లేదు, ఇక్కడ కూడా యాక్షన్ తీసుకున్నారు, అక్కడ కూడా యాక్షన్ తీసుకున్నారు.
ఉమ్,
చాలా దురదృష్టకరం. కాకినాడకు చెందిన ఇద్దరు వ్యక్తులు అనమాట. వాళ్ళు ఎవరో కాదు, మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఫ్యాన్సే.
అదే ఆ,
మణికంఠ ఏజ్ ట్వంటీ టూ, అలాగే చరణ్ ఏజ్ ట్వంటీ టూ అంట.
ఉమ్,
వాళ్ళు ఈ ఫంక్షన్ అయిపోయినాక, గేమ్ చేంజర్ ఫంక్షన్ అయిపోయినాక ఇంటికి వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళు కాకినాడ, వాళ్ళు రాజమండ్రి వచ్చారు.
ఉమ్, ఉమ్,
అంటే సిక్స్టీ కిలోమీటర్స్ ఆల్మోస్ట్ ఒక థర్టీ కిలోమీటర్స్ వెళ్ళిపోయినారు వెనక్కి.
ఉమ్, ఉమ్,
అక్కడ రంగంపేట అని మన హీరోయిన్ భానుప్రియ గారు ఉన్నారు కదా, ఆ ఊరు దగ్గర ఒక టక్కర్ లారీ గుద్దేసిందంట వాళ్ళకి.
ఆ, ఉమ్,
ఎనీవే చాలా దురదృష్టకరం.
ఉమ్,
వాళ్ళకు కూడా అక్కడ రాష్ట్ర ప్రభుత్వం హెల్ప్ చేస్తుంది, ఇక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం హెల్ప్ చేస్తుంది.
ఉమ్,
సో దీన్ని అంత పెద్ద ఇష్యూ చేయడం నాకు కూడా ఇష్టం లేదండి పాప.
ఉమ్, ఉమ్,
ఇది ఇష్యూ చేసే టైం కాదు.
ఉమ్.
ఇక్కడ తెలంగాణలో ఉన్న రేవతి కుటుంబానికి, అక్కడ మణికంఠ చరణ్ వాళ్ళ కుటుంబానికి కూడా ఎవరైనా ఆర్థికంగా సహాయం చేయాలి, డబ్బులు ఇవ్వాలి, కానీ అలా సూటిపోటు మాటలు ఇవ్వకూడదు.
అంటే ఉమ్,
అక్కడ అది పవన్ కళ్యాణ్ గారు చేసింది కాదు, ఇక్కడ ఇది అల్లు అర్జున్ చేసింది కాదు.
ఉమ్.
అంటే పవన్ కళ్యాణ్ గారు చొక్కాలు చింపుకోండి, బండిని స్టంట్ చేయండి, ఎక్సలేటర్ పెంచండి.
దురదృష్టకరం అంతే. బ్యాడ్ టైంలో అక్కడ బ్యాడ్
ఆహా, వాళ్ళు ఎందుకు చేశారు అంటే వాడు చేసిన దాంట్లో మూవీ వాడికి సంబంధం ఉన్నది కాబట్టి వాడు చర్య తీసుకున్నాడు. ఇదేంటంటే పర్ఫెక్ట్ గా రోడ్డు మీద వెళ్తుంటే యాక్సిడెంట్ అయింది నార్మల్ గా. అది తీసుకోవాలి, కానీ ఎంతో కొంత సాయం చేయాలి, అంతేగాని వాడు దానికి తీసుకున్నాడు దీనికి తీసుకుంటాం తప్పది. అదంటే వాడి వాడి మూవీ కాబట్టి
దిల్ రాజు గారు ఐదు లక్షలు కూడా ప్రకటించారు.
ఐదు లక్షలు
ఐదు సరిపో, ఇంకా ఐదు ఇయ్యాలి.
వచ్చాడు కాబట్టి ఇది
ఐదు లక్షలు కాదు ఇంకా ఇస్తారు, కానీ అది అప్పటికప్పుడు ఇప్పుడు అప్పటికప్పుడు ఇమీడియట్ హెల్ప్ అనేది చేశారండి పది లక్షలు.
మనం రెట్టించకూడదు.
అప్పటికప్పుడు ఖర్చులు ఉంటాయి కదా. మళ్ళీ టీం అంతా వెళ్తారు, పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్ గారు, దిల్ రాజు గారు, డైరెక్టర్ శంకర్ గారు అందరూ వెళ్తారు. వాళ్ళకి ఎంత కొంత సహాయం అనేది చేస్తారు. చేసినంత వరకు మనం దయచేసి వెయిట్ చేయాలి, మనం ఇష్యూ చేయకూడదు ఇది. అది నేను అనేది.
కానీ పవన్ కళ్యాణ్ గారు చొక్కాలు చింపుకోండి, స్టంట్లు చేయండి అని ఆ మాట ప్రసంగంలో చెప్పాలి, చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అండి?
ఆ ప్రసంగంలో చెప్పారు.
అంటే అది హుషారుగా ఉండండి అని ఆయన చెప్పారు, కానీ అంత మాత్రం చనిపోమని ఆయన చెప్పలేదు కదా.
ఓకే,
యూత్ అంటే హుషారుగా ఉండాలి, హుషారుగా ఉంటేనే మన
అదే స్టంట్లు చేసేటప్పుడు ఏదైనా ప్రమాదవశాత్తు అలాంటి నష్టాలు జరగవచ్చు కదా స్టంట్లు అంటే.
ఆయన ఏదో హుషారుగా ఉండండి యూత్ అని, యూత్ కి హుషారుగా ఉండాలని ఆయన మాట ఆడారు, కానీ ఆయన కూడా చాలా పద్ధతిగా ఉండే వ్యక్తి. ఎనీవే ఇక్కడ తెలంగాణలో అక్కడ ఆంధ్రాలో ఇలా జరగడం చాలా దురదృష్టకరం. మేమందరం కూడా చాలా బాధపడుతున్నాము. వాళ్ళ కుటుంబాలకు మాత్రం వీలైనంత వరకు అందరూ కూడా ఆర్థిక సహాయం చేయండి, ఆ చనిపోయిన వాళ్ళకి ఆత్మశాంతి కలగాలని మేమంతా కోరుకుంటున్నాము.
సో ఇవాళ అల్లు అర్జున్ గారు శ్రీతేజను వెళ్ళి
దయచేసి ఇక్కడ ఇక్కడ అల్లు అర్జున్కైనా కానీ అక్కడ పవన్ కళ్యాణ్కైనా కానీ దయచేసి రాజకీయం చేయకండి. వాళ్ళు ఫ్యాన్స్ కూడా చాలా మంది ఏమని కోరుకుంటారు, డైరెక్ట్ గా హీరోస్ చూడాలని కోరుకుంటారు. ఎప్పుడు తెర మీద చూస్తారా, టీవీలోనే డైరెక్ట్ గా చూడాలి కదా. సో ఆ ప్రేక్షకుల కోరికలు తీర్చాలని వాళ్ళు బయటకు వస్తారు. అది కూడా జనాలు అర్థం చేసుకోవాలని నేను మనవి చేసుకుంటున్నాను.
ఈరోజు అల్లు అర్జున్ గారు శ్రీతేజ్ని వెళ్ళి చూడడం జరిగింది.
అప్పుడే ఆయన వెళ్ళడానికి డెసిషన్ తీసుకున్నారు, కానీ పర్మిషన్ లేదని అన్నారు. ఆ రోజే వెళ్ళడానికి అల్లు అర్జున్ గారు సమాయత్తం అయ్యారు, కాబట్టి పర్మిషన్ లేదన్నారు. ఇన్ని రోజులు పర్మిషన్ వచ్చింది. శ్రీతేజ కూడా కోలుకుంటున్నాడు, కళ్ళు తెరిచాడు, కదులుతున్నాడు. చాలా సంతోషం. ఆయన కూడా త్వరగా కోలుకొని బయటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్, ఓకే అండి, thank you.
Thank you.